తెలంగాణలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీతో వాళ్లకున్న సంబంధాలు వేరు. అప్పుడు ప్రతి సినిమా ఫంక్షన్ కు కేటీఆర్ కూడా అడగ్గానే వచ్చేవారు. దాంతోపాటు టికెట్ రేటు విషయంలో కూడా కేసీఆర్ ప్రభుత్వం మరీ అంత కఠినంగా అయితే లేదు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలాగే ఉంది. కానీ అనుకోకుండా జరిగిన సంఘటన మొత్తాన్ని మార్చేసింది. గత డిసెంబర్లో పుష్ప 2 రిలీజ్ సమయంలో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటన రెండు తెలుగు రాష్ట్రాలను ఉలిక్కి పడేలా చేసింది. ఆ ఒక్క ఇన్సిడెంట్ తో తెలంగాణ ప్రభుత్వానికి, సినిమా ఇండస్ట్రీకి చాలా గ్యాప్ వచ్చేసింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఎడమొహం పెడమొహంలా ఉన్నారు. దానికి తోడు ఇటు ముఖ్యమంత్రితో పాటు కొందరు మంత్రులు కూడా తెలుగు ఇండస్ట్రీపై కోపంగా మాట్లాడడంతో ఆ గ్యాప్ మరింత పెరిగింది. అన్నింటికీ మించి అల్లు అర్జున్ జైల్లో ఒక రోజు ఉండడం, బయటకు వచ్చిన తర్వాత ఇండస్ట్రీ మొత్తాన్ని పిలుచుకుని నేషనల్ మీడియా ముందు ఒక రేంజ్ లో షో చేయడంతో తెలంగాణ ప్రభుత్వం మరింత సీరియస్ అయింది. అక్కడి నుంచి పెరుగుతూ వచ్చిన గ్యాప్ టికెట్ రేట్లు పెంచుకునేది లేదు అని రేవంత్ చెప్పిన తర్వాత మరింత రచ్చను రాజేసింది. ఆ తర్వాత విడుదలైన సినిమాలకు కూడా టికెట్ రేట్లు పెంచుకునే వెసులుబాటు కల్పించలేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రేట్లు పెంచినా కూడా గతంలో మాదిరి అవి లేవు. దాంతో తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, సినిమా ఇండస్ట్రీకి ఆ గ్యాప్ చాలా కాలం పాటు ఉంటుందని అందరూ అనుకున్నారు. అయితే గద్దర్ అవార్డులు ప్రకటించి సినిమా వాళ్ల మనసు గెలుచుకున్నాడు రేవంత్ రెడ్డి. దాంతోపాటు అల్లు అర్జున్ కు ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చి మేము అరెస్టులు చేస్తాం, అవార్డులు ఇస్తామని చెప్పకనే చెప్పాడు. ఈ అవార్డుతో అల్లు కుటుంబం రేవంత్ రెడ్డి మధ్య ఉన్న గ్యాప్ కాస్త క్లియర్ అయింది అనుకోవచ్చు. ఇక తాజాగా నాగార్జున కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. హైడ్రా కూల్చివేతల్లో భాగంగా నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ హాల్లోని కొంత భాగాన్ని కూల్చేశారు. అప్పుడు నాగార్జున సోషల్ మీడియాలో ఓపెన్ గానే కాంగ్రెస్ ప్రభుత్వం మీద తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు అఖిల్ అక్కినేని పెళ్లి జూన్ 6న జరగబోతోంది. కొడుకు పెళ్లికి ముఖ్యమంత్రిని ఆహ్వానించడానికి స్వయంగా నాగ్ దంపతులు సీఎం కార్యాలయానికి వచ్చారు. ఇదంతా చూస్తుంటే దూరం పెంచుకోవడం తెలుసు, దగ్గరకు తీసుకోవడం తెలుసు అన్నట్లు ఉంది రేవంత్ రెడ్డి తీరు. ఇండస్ట్రీ మొత్తాన్ని ఏకతాటి మీదకు తీసుకొచ్చి జూన్ 14న అతిపెద్ద సినిమా పండుగ చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. అదే గద్దర్ అవార్డ్స్. దీనికి ఇండస్ట్రీ మొత్తం హాజరు కానుందని తెలుస్తోంది. మొత్తానికి తెలుగు సినిమా ఇండస్ట్రీతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరు ఆసక్తికరంగా మారింది ఇప్పుడు.